హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే అత్తయ్య అయితే ఫిష్ ఫ్రై చేస్తా అన్నది. దానికోసం అయితే ఇక్కడైతే ఫిష్ టూ కేజెస్ ఫిష్ తీసుకొని కట్ చేపించి క్లీన్ చేస్తే ఇలా అయింది. ఫిషింగ్ క్లీనింగ్ వీడియో అయితే ఇంకా వేరే పోస్ట్ చేస్తాను, చూడండి. ఫిష్ క్లీనింగ్ వీడియో నేనే చేశాను, తప్పకుండా చూడండి. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే అత్తయ్య అయితే అత్తమ్మ స్టైల్లో చేస్తుంది. వీడియో అయితే మిస్ అవ్వకండి. డీప్ ఫ్రై చేయకుండా తవాలో చేస్తుందన్నమాట. ఎంతైనా పెద్దవాళ్ళు చేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది కదా. ముందుగా మన బియ్యం పిండి అండ్ కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం కారము, ఉప్పు, ధనియాల పొడి అండ్ పసుపు అన్నీ వేసుకోవాలండి. మసాలాలు వేసుకొని ఆయిల్ పోసుకుంటూ, అత్తమ్మ ఎక్కడ వాటర్ వేయలేదన్నమాట, మొత్తం ఆయిల్తోనే అది దాన్ని పేస్ట్ లాగా చేసుకుందనమాట. చూస్తున్నారు కదా, కలుపుతుంది. నేను ఇంకా ఆయిల్ పోస్తున్నాను. ఎంత అత్తమ్మ వాటర్ పోస్తే ఏంటంటే ఫిష్కి అనేది జారిపోతుందంట, అందుకనేది మొత్తం ఆయిల్తోనే తడుపుకుంటుంది పిండి మెత్తగా. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇంకొంచెం ఆయిల్ వేసుకొని తడుపుకుంటుంది. సాల్ట్ కొంచెం తక్కువైంది ఏమంటే నేను ఇంకొక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ తెలుసు కదా మనం ఫిష్కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ చేస్తామో అవన్నీ వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. చేసుకొని ఒక్కొక్క పీస్ తీసుకొని ఇలా పట్టించుకోవాలన్నమాట పీసెస్కి. చూడండి కనిపిస్తుంది కదా వీడియోలో చూపించినట్టు ఒక్కొక్క పీస్ తీసుకొని మంచిగా దాన్ని మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. మీకు టైం ఉంటే మ్యారినేట్ చేసుకొని ఒక టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. టైం లేకుంటే ఎమ్మడైనా చేసుకోవచ్చు. టైం ఉంటే చే మ్యారినేట్ చే ఎంత మ్యారినేట్ అవుతే ఫిష్ అంత జ్యూసీగా తయారయ్యి మొత్తం ముక్కలకు పట్టి చాలా బాగా వస్తుంది. మేమైతే మ్యారినేట్ చేసుకున్నాము. మ్యారినేట్ ఒక టూ అవర్స్ మ్యారినేట్ చేసుకున్నాము. చేసుకున్నాక చూడండి అత్తమ్మ చూపిస్తుంది కదా, ఒక్కొక్క ఫిష్ అన్నీ వేసుకుంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. చూడండి ఇలా ఫిషెస్కి అయితే మొత్తం పట్టించేస్తుందా. ఈ లోపు అయితే నేనైతే ఇంకా ప్యాన్ పెడదామని వెళ్తున్నాను. డీప్ ఫ్రై అయితే చెయ్యట్లేదండి, మరి మరి చెప్తున్నాను, డీప్ ఫ్రై అయితే కాదు. చూడండి ప్యాన్ అయితే పెట్టుకున్నాను, దోశ పెనం అంటారు కదా ఆ టైపు పెట్టుకొని కొంచెం ఆయిల్ అంతే, ఈ ఆయిల్తోనే మొత్తం ఫ్రై అత్తమ్మ అయితే మొత్తం ఫ్రై చేస్తుందంట. చూద్దాం ఎలా చేసిద్దో. ప్యాన్ హీట్ అయ్యాక చూడండి అత్తమ్మ ఒక్కొక్క ఫిష్ అయితే ఇలా సర్దుతుందన్నమాట. ప్యాన్ హీట్ కాలేదు అని తీసేసింది. చూడండి ఒక్కొక్క ఫిష్ ఇలా సర్దుతుంది. మొత్తం అన్ని ఫిషెస్ ఒకేసారి పెట్టేస్తుందంట. మనం హైదరాబాద్లో ఏం చేస్తాము, బోలెడంత ఆయిల్ పోసి అందులో వేసి తీసే వరకు అంతా గబ్బులేసిపోతుంది. బాగుంది కదా. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మనం తవాలో చేస్తున్నాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లో చాలాసేపు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి ఇలా అయితే అత్తమ్మ అయితే అన్నీ సదిరేసింది ఒక వాయి కింద కనిపిస్తుంది కదా. అట్లా ఎన్ని కావాలంటే అన్ని బంచెస్ చేసుకోవచ్చు. మళ్ళీ పైనుంచి కొంచెం కొంచెంగా ఆయిల్ పోసుకుంటుంది. టేస్ట్ అయితే తిన్నాక సూపర్ ఉందండి టేస్ట్ మాత్రం. ఎవరైనా డీప్ ఫ్రై చేసి డీప్ ఫ్రై వద్దు అనుకుంటే ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూ ఇంతే అండి. కాకపోతే ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలన్నమాట, ఎక్కడ హై ఫ్లేమ్ చేయొద్దు. అట్లా సిమ్లో ఒక టెన్ మినిట్స్ మగ్గనిచ్చి చూసారా, ఇలా అయితే టెన్ మినిట్స్ తర్వాత ఒకటి ఇట్లా సలాకీ లాగా తీసుకొని దాన్ని మెల్లగా తిప్పేయాలన్నమాట. ఎక్కువ ఫోర్స్గా అయితే తీయొద్దు. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయినాయిగా వన్ సైడే. జస్ట్ ఆయిల్ కూడా ఎక్కువ లేదు, నార్మల్ ఆయిల్తో బాగా ఫ్రై అయ్యాయి కదా, చూడండి కనిపిస్తుంది కదా. నెక్స్ట్ నేను తీస్తున్నాను అనమాట, అత్తయ్య పనిలో ఉంది అందుకనే నేను తీస్తున్నాను. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయా. ఫిఫ్టీన్ మినిట్స్ అయింది ఆల్రెడీ. ఫిఫ్ అత్తమ్మ అయితే బియ్యం కడుగుతుంది నైట్ కోసం. ఇది నైట్ వ్లాగ్ అనమాట. ఇంకా చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. లాస్ట్కి అయితే ఇంతే. Bye bye. Please subscribe my channel friends. మరొక వీడియోలో కలుద్దాం.